హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్లోకి వెరైటీగా కరివేపాకు రైస్ చేసుకుందాం. ముందుగా కొంచెం కరివేపాకు తీసుకొని వాష్ చేసుకోండి. మంచిగా కడిగి పెట్టుకున్న కరివేపాకుని మిక్సీ జార్లోకి తీసుకోండి. చూపించిన విధానంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత పాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోండి. ఇలా రెడ్డిష్కి వచ్చేంత వరకు వేయించుకోండి. అందులోనే జీలకర్ర, ఆవాలు వేసుకోండి. 3 లేదా 4 పచ్చిమిర్చి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత 2 ఎండుమిర్చిని వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ని వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండండి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఆ తర్వాత కొంచెం పసుపు, మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పును యాడ్ చేసుకోండి. ఇప్పుడు యాడ్ చేసిన వాటిని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు రైస్ వేసి కలుపుకోండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోండి.
మంచిగా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ పిండుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.